హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. శివరాత్రి అంటే ఎవరెవరికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ముందు రోజే అనుకున్నాము టెంపుల్కి వెళ్ళాలి ఖచ్చితంగా శివరాత్రికి అనని. సో నేను నైటే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ లేవడము, స్నానం చేసి పూజ చేసుకుని వెళ్ళిపోయాము. ఇంకా ఇది Singasandra అని ఏరియా అండి. మేము ఉండే దగ్గరికి కొంచెం దగ్గరే వస్తుంది. చుట్టుపక్కల ఏవి లేవు. ఇది కొంచెం 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్లో వస్తుంది. వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ చాలా బొమ్మలు అవి పెట్టున్నారు. మామూలుగా జాతరకు పెడతారు కదా, అట్లా పెట్టారు. వీళ్ళు పిల్లలు దర్శనం వద్దు ఏమొద్దు, ముందు మాకు బొమ్మలు కొనివ్వండి అని అంటున్నారు. మేము దర్శనం అయిపోయాక కొనిస్తాంలే అన్నాము. ఇది క్యూ చాలా ఉంది. నేను దర్శనానికి ఇంత క్యూ ఎప్పుడు చూడలేదు. ఇది స్ట్రైట్గా వెళ్ళాలా, ఎదురుగా చూస్తే ఇంకొక గుడి ఉంది. మేము వెళ్ళేది ఈ గుడికా లేకుంటే ఈ గుడికా అని మాకు అర్థం కాలేదు. మేము ఎవ్రీ ఇయర్ రాయచోట్లో ఉన్నప్పుడు రాయచోటి దగ్గరలో మోటుకట్ల అని ఉంది. మోటుకట్లలో శివాలయం ఫేమస్. మేము అక్కడికి వెళ్ళే వాళ్ళం ఖచ్చితంగా. అక్కడ అన్నదానం కానీ, నాకు ఆ రోజు మాత్రము శివరాత్రికి నేను ఏ టెంపుల్కి వెళ్ళాను, అక్కడికి మాత్రమే వెళ్ళేదాన్ని ఆ ప్రసాదం కోసమే. ఇంకా ఇక్కడ ఉన్నాం కదా, వెళ్ళలేము ఇప్పుడు రాయచోటికి. సో ఖచ్చితంగా అయితే వెళ్ళాలి టెంపుల్కి అనుకున్నాము. అక్కడ దర్శనం చేసుకునేటప్పుడు తీసుకొని ఇస్తారా లేదా వీడియో అని నేను తీయలేదు, రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకున్నాను. ఇక్కడ ప్రతిదీ కన్ఫ్యూజనే. మామూలుగా మనము మన ఆంధ్రాలో ఎలా ఉంటుందంటే టెంకాయ అవన్నీ లోపలికి తీసుకెళ్ళాక వాళ్ళు దేవుడి దగ్గర పాదాల దగ్గర పెట్టించి తర్వాత మనకు కొట్టిస్తారో లేదంటే మనమే టెంకాయ కొడతామో ఏదో ఇట్లా ఉంటుంది ప్రాసెస్. కానీ ఇక్కడ మాత్రము వెరైటీగా ఫస్ట్ మనం టెంకాయ బయట కొట్టేసుకొని తర్వాత లోపలికి తీసుకెళ్ళాలి. అవి తీసుకెళ్ళి అమ్మవారి కానీ స్వామి కానీ పాదాల దగ్గర పెట్టి తర్వాత ఇస్తారు. మాకు అర్థం కాలేదు, కొంతమంది లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు, కొంతమంది ఏమో బయటే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసారా, ఇది వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారంటే భగవద్గీత ఫ్రీగా నేర్పిస్తారంట. అది మా ఆయన అడిగారు ప్రాసెస్ ఏంటి అని చెప్పి కనుక్కున్నారు. పంపిద్దాము నేర్పిద్దాం భగవద్గీత అని. నాకు కూడా మంచిగానే అనిపించింది. లేదంటే నేనే ఆన్లైన్లో చూద్దాం సమ్మర్ హాలిడేస్లో అనుకున్నాను. ఇంక ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు, ప్రసాదం తీసుకొని వచ్చేసాము. ఇక్కడ మేము ఇంకొక టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది, ఇక్కడ కూడా వెళ్దాం రా అన్నారు. అది కూడా శివాలయమే అనుకున్నాము, ఎందుకంటే శివుడి విగ్రహం చూడండి ఎంత ఉందో. కానీ ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అండి. నేను శివాలయంకి వెళ్తేనా నేను దీపాలు వెలిగించే చూడలేదు, మేబీ చేస్తారేమో నాకు తెలియదు దీపాలు వెలిగిస్తారని. ఇక్కడ వీళ్ళందరూ దీపాలు వెలిగిస్తున్నారు. సరేలే మనకు తెలియదు ఎందుకు అని మేము పెద్దగా పట్టించుకోలేదు. దర్శనం మాత్రం చేసుకున్నాము, టెంకాయ కొట్టుకున్నాము. ఇక్కడ మా పాప శివుడిది విగ్రహం ఎంత హైట్ ఉంది దాన్ని టచ్ చేయాలని చూస్తుంది. మంచిగా అనిపించింది నాకు ఇది. ఇది ఆంజనేయ స్వామి గుడే, కానీ లోపల ఆంజనేయ స్వామి ఉన్నారు, అలాగే సాయిబాబా విగ్రహం కూడా ఉంది. మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చేటప్పుడు మళ్ళీ శివుడి విగ్రహం కూడా ఉంది. చాలా బాగుంది. ముగ్గురిని దర్శనం చేసుకున్నట్టు అవుతుంది కదా, మళ్ళీ సపరేట్ సపరేట్గా వెళ్ళకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.